Hello students, welcome back to our channel koti meeseva. So విద్యార్థులకు ఒక గొప్ప శుభవార్త. ఈసారి ఏకంగా పదమూడు రోజుల పాటు స్కూల్స్కి సెలవు ప్రకటించడం జరిగిందనమాట మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. అయితే ఆ సెలవులు దేని కోటాలో ఇచ్చారు, అసలు దాని వివరాలు ఏంటో తెలుసుకునే ముందు ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే థర్టీ ఫైవ్ కేకి అతి చేరువలో ఉన్నాం మనం. సో ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ మీకు వస్తూ ఉంటాయన్నమాట. సో ఇక విషయంలో కనుక వెళ్ళినట్లయితే ఏపీలో దసరా సెలవులు అక్టోబర్ మూడు నుంచే ప్రారంభమైతే కానున్నాయన్నమాట. ఉపాధ్యాయులు పలు సంఘాలు విజ్ఞప్తితో ఒకరోజు ముందుగానే సెలవులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగింది. ఈ మేరకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక కీలక ప్రకటన అయితే చేయడం కూడా జరిగిందనమాట. అక్టోబర్ మూడు నుంచి పదమూడవ తేదీ వరకు సెలవులు ఉంటాయని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. ఏపీలో విద్యార్థులకు సర్కారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందని చెప్పుకోవచ్చు ఈ విధంగా. అదేవిధంగా అకాడమిక్ క్యాలెండర్లో పేర్కొన్న షెడ్యూల్లో పేర్కొన్న తేదీ కంటే ముందే దసరా సెలవులు ఇవ్వాలని నిర్ణయించడం కూడా జరిగింది. ఈ మేరకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. అక్టోబర్ మూడవ తేదీ నుంచే దసరా సెలవులు ఇవ్వాలని నిర్ణయించినట్లయితే తెలిపారు. అక్టోబర్ పదమూడవ తేదీతో సెలవులు అయితే ముగును ముగియనున్నాయి. అక్టోబర్ పద్నాలుగవ తేదీన తిరిగి విద్యా సంస్థలు పునఃప్రారంభం అయితే కానున్నాయన్నమాట. పాఠశాలలో విద్యా బలోపేతం చేపట్టాల్సిన చర్యలపై అధికారులతో ఉండవల్లి నివాసంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు శుక్రవారం నాడు ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారనమాట. ప్రభుత్వ స్కూళ్ళలో అన్ని సౌకర్యాలు కల్పించాలని అయితే ఆదేశం అయితే తెలిపారు. ప్రభుత్వ స్కూళ్ళు బలోపేతం, మెరుగైన ఫలితాల కోసం నవంబర్ పద్నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశాలు నిర్వహించి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని చెప్పేసి అయితే నిర్ణయించడం కూడా జరిగింది. ఇందులో ముఖ్యమంత్రి నుంచి వార్డు మెంబర్ వరకు అందరూ భాగస్వాములు అవుతారని లోకేష్ గారు తెలపడం అయితే జరిగింది. రాష్ట్రంలో గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు గ్రంథాలయాల్లో బలోపేతంపై చర్చించామని అయితే వెల్లడించారనమాట. త్వరలో అమరావతిలో అత్యాధునిక సదుపాయాలతో వరల్డ్ క్లాస్ సెంట్రల్ లైబ్రరీ ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించడం అయితే జరిగిందనమాట. సో అదేవిధంగా మొత్తానికి మనకి పన్నెండు రోజుల సెలవులు కాస్త పదమూడు రోజులు అయితే అయ్యాయి. విద్యాశాఖ ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారంగా అక్టోబర్ నాలుగవ తేదీ నుంచి సెలవులు ప్రారంభం కావాల్సి ఉంది. అయితే అక్టోబర్ పదమూడవ తేదీని ముగుస్తాయన్నమాట. ఇక అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి ఉండడంతో ఆ రోజు కూడా సెలవు అయితే ఉంటుంది. కానీ దసరా సెలవులు నాలుగు నుంచి కాకుండా మూడవ తేదీ నుంచే ఇవ్వాలని నిర్ణయించుకోవడం అయితే విద్యార్థులకు వరుసగా సెలవులు రానున్నాయన్నమాట. తాజా నిర్ణయంతో అక్టోబర్ రెండు నుంచే విద్యా సంస్థలకు సెలవులు అయితే మొదలయ్యాయి. అక్టోబర్ పదమూడవ తేదీ వరకు అయితే ఉంటాయన్నమాట. మొత్తం పన్నెండు రోజులు సెలవులు వస్తాయి. తిరిగి అక్టోబర్ పద్నాలుగవ తేదీన అంటే సోమవారం స్కూల్స్ మళ్ళీ కాలేజీలన్నీ కూడా పునఃప్రారంభం జరుగుతాయన్నమాట. ఇక వచ్చే అక్టోబర్ నెలలో దీపావళి పండుగ కూడా రాబోతుంది. అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన దీపావళి ఉండడంతో ఆ రోజు రాష్ట్రంలోని అన్ని స్కూల్స్ కాలేజీలు సెలవు అయితే ఉంటుందన్నమాట. ఇక మైనారిటీ విద్యా సంస్థలకు క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఇవ్వనున్నాయన్నమాట. సంక్రాంతి సెలవులు చూస్తే రెండు వేల ఇరవై ఐదు జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు అయితే ఉంటాయని చెప్పేసి క్లియర్గా చెప్పడమే జరిగిందనమాట. అండ్ ఇంకొన్ని అప్డేట్స్ మీరు పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.